ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి స్కాల్ప్ నెక్ కింద బ్రాడ్గా వచ్చింది. దీన్ని మనం సింపుల్గా ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను దీనికోసము క్యాన్వాస్ తీసుకున్నాను. తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది కొడుతున్నాను. కొంచెం క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే లెవెల్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ నెక్ వెడల్పు అనేది తీసుకోవాలి. అయితే ఇది థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి, థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి రెండు రెండున్నర అనేది సరిపోతుంది. మూడు ఇంచులు అనేది ఎక్కువ అవుతుంది, గమనించండి. అయితే చాలా మంది స్కాల్ప్ నెక్ పెట్టినప్పుడు చిన్నగా లేదా పెద్దగా అవుతుందని చెప్పేసి అంటారు. నెక్ వెడల్పు అనేది ఈ విధంగా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, పైన రెండించులు తీసుకుంటే కింద రెండున్నర తీసుకున్నా. నెక్ డీప్ అనేది ఆరు ఇంచులు, మీరు ఆరు నుంచి ఏడు వరకు కూడా తీసుకోవచ్చు. అయితే మనకి స్కాల్ప్ నెక్ అనేది ఎంత మేర రావాలో చూసుకోవాలి. ఇక్కడ పక్కన హాఫ్ ఇంచు తీసుకుంటున్నా, అంటే హాఫ్ ఇంచు మధ్యలో మనకి స్కాల్ప్ నెక్ అనేది రావాలన్నమాట. ఒకవేళ మీరు thirty six thirty eight size అనుకోండి, నెక్ వెడల్పు రెండున్నర పెట్టేసుకొని పక్కన హాఫ్ ఇంచు పెంచుకోండి, అప్పుడు మూడు ఇంచులు అవుతుంది అనమాట. అదే ఈ థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి ఫస్టే రెండున్నర తీసుకొని మళ్ళీ హాఫ్ ఇంచు పెంచితే ఎక్కువ అయిపోతుంది. సో మీ నెక్ అంటే సైజుని బట్టి తీసుకోండి. థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ అయితే కనుక రెండున్నర తీసుకొని పక్కన హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి. ఇప్పుడు ఇక్కడ రెండు పక్కన హాఫ్ ఇంచ్. అయితే ఇక్కడ మనకి ఇక్కడ జాయింట్స్కి, షోల్డర్ జాయింట్స్కి ఒక హాఫ్ ఇంచ్ మందం వదిలివేసండి కింద మార్కింగ్ అనేది ఇక్కడ, అది మనకి జాయింట్లలో పోతుంది. ఇప్పుడు కింద మనకి డిజైన్ భాగం అనేది రావాలి. అయితే ఎంత రావాలి, మీకు చిన్న చిన్నగా వేయాలనుకుంటున్నారా పెద్ద పెద్దగా వేయాలనుకుంటున్నారా చూసుకోండి. నేనైతే రెండించులు రెండించులాగా వేయాలనుకుంటున్నాను. ఓకేనా? ఇలా రెండు వేసుకున్న తర్వాత కింద బ్రాడ్గా తీద్దాం అనుకుంటున్నాను. ఇది మీ చాయిస్. అయితే ఇక్కడ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, బాటిల్ క్యాప్ తీసుకొని ఇలా సర్కిల్గా మార్కింగ్ పెట్టి కట్ చేశాను. దాన్ని హాఫ్ ఫోల్డ్ వేశాను. ఇది మీరు ఎంత మేర రావాలో చూసుకొని చిన్నగా రావాలని చూసుకుంటున్నాను. ఇంకా కొంచెం అటు దాటి వెళ్ళింది, లేదు నాకు అంత కూడా వద్దనుకుంటే ఇంకొంచెం తగ్గించుకోండి, మీ చాయిస్ అన్నమాట. మరీ ముందుకైతే రావద్దు, అప్పుడు ఎక్కువ వెడల్పు అనేది చిన్నగా అయిపోతుంది. ఓకేనా? చూడండి, మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. మీకు ఎంతైతే నెక్కు అవసరమో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచండి. ఓకేనా? ఇక్కడ నార్మల్గా నెక్కు వెడల్పు అనేది రెండు ఇంచులు, దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచానన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ చూస్తే ఇంకా స్కాల్ప్ అనేది అంటే హాఫ్ సర్కిల్ అనేది ముందుకు వస్తుంది. మీరు కావాలంటే దీన్ని ఇంకా తగ్గించుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. ఇప్పుడు ఆన్లైన్లో ఈ సర్కిల్ స్కేల్స్ కూడా దొరుకుతున్నాయి, మీరు కావాలంటే దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి పక్కన సపోర్ట్కి ఒక వన్ ఇంచ్ మేర తీసుకోండి. అంటే పట్టి అనేది స్ట్రాంగ్గా ఉండాలి కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. తీసుకొని చూడండి, ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. మీరు సేమ్ ఇదే విధంగా బ్యాక్ నెక్ కూడా తీసుకోవచ్చు. బ్యాక్ నెక్ పది ఇంచులు అనుకోండి, ఎనిమిది ఇంచుల వరకు సర్కిల్స్ పెట్టేసుకొని కింద బ్రాడ్గా తీసుకుంటే సరిపోతుంది.
ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక కంగారు పడొద్దు, నిదానంగా కట్ చేయండి. ఇక్కడ నేను వీడియో ఏంటంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను కాబట్టి మీకు తొందరగా కట్ చేసినట్టు అనిపిస్తుంది. కాకపోతే నేను కూడా నిదానంగానే కట్ చేస్తున్నాను, ఎందుకంటే కార్నర్స్ తిరిగేటప్పుడు కరెక్ట్గా రావాలి, లేకపోతే కటింగ్ అయిపోతుంది అనమాట క్లాత్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్కి ఒకవైపు గమ్ ఉంటుంది. ఆ గమ్ ఎటువైపు ఉంటుందో అది క్లాత్ పైన వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోండి. లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ తీసుకోండి. క్లాత్ తక్కువ అయితే ఇలా జాయింట్ చేసుకోండి మధ్యలో. అయితే ఒకవైపు షైనింగ్ ఉంటుంది కదా, అది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన ఐరన్ చేయండి. మీడియం హీట్లో ఐరన్ చేయండి, మరీ తక్కువ వద్దు, మరీ ఎక్కువ వద్దు. మీడియం హీట్లో ఐరన్ చేస్తే ఇలా అతుక్కుంటుంది అనమాట. అతుకున్న తర్వాత మనకి చుట్టూ పట్టీ పెట్టడానికి ఎంత క్లాత్ అయితే అవసరమవుతుందో చూసుకొని మిగతా క్లాత్ని కట్ చేసుకోండి. ఎంత మనకి పావించు హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది కదా. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని చుట్టూ పట్టీ అనేది పెట్టేసుకోవాలి. ఇలా చుట్టూ పట్టీ అనేది పెట్టేసుకున్న తర్వాత దీనికి ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, సారీ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దానికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోండి. పెట్టేసుకొని రెండు సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా మధ్యలో కుట్టు వేసుకోండి. ఇలా వేసేటప్పుడు నేను పిన్స్ కూడా పెట్టాను, మళ్ళీ నెక్ అనేది అటు ఇటు వస్తుందని చెప్పేసి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేసామో సేమ్ అదే విధంగా కుట్టు వేయండి. ఇక్కడ మనకి కార్నర్ తిరగాలి, ఇక్కడ అవసరం లేదు, అది రౌండ్గా రావాలి. ఇక్కడ తర్వాత ఇక్కడ సేమ్ ఇదే విధంగా ఇటువైపు, తర్వాత కింద రౌండ్గా తిరగాలి, మళ్ళీ సెంటర్లో కూడా కార్నర్ తిరగాలన్నమాట. ఇలా మరి కుట్టేటప్పుడు కరెక్ట్గా రావాలి అంటే ఇలా రెండు చేతులతో క్లాత్ను పట్టుకొని ఇలా అదిమి తిప్పాలన్నమాట. మీరు ఎప్పుడు తిప్పినా కూడా నీడిల్ అనేది కిందికి ఉండాలి, లేకపోతే డిస్టర్బ్ అయిపోతుంది కుట్టు అనేది. ఇలా కుట్టు వేసేటప్పుడు ఖచ్చితంగా చిన్న కుట్టు పెట్టుకోండి, వీలైతే డబల్ కుట్టు కూడా వేయండి. ఎందుకంటే మనం మరీ ఎడ్జ్ కట్ చేసి తిప్పుతాం కాబట్టి పెద్ద కుట్టు అయితే పికులుకుపోతుంది. చిన్న కుట్టు పెట్టండి, డబల్ కుట్టు కూడా వేయండి. ఇక్కడ చూడండి రౌండ్గా తిరగాలి, కరెక్ట్గా ఎడ్జ్కు వేయండి, నిదానంగా వేయండి. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, కాకపోతే మీరు నిదానంగా వేయండి. ఇలా వేసిన తర్వాత మరి ఎలా కట్ చేయాలంటే చుట్టూ ఒక పావించు లెవెల్లో క్లాత్ చూసుకొని ఈ మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేయండి. చూసారు ఇలా. మరి ఇలా కట్ చేస్తే తిప్పితే అదే షేప్ వస్తుందా అంటే రాదు. మరి అలా షేప్ రావాలి అంటే ఏం చేయాలంటే మనకి కార్నర్స్లో కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. మీరు ఇదే విధంగా తిప్పారనుకోండి కార్నర్లో మొత్తం ముడత ముడత వస్తుందన్నమాట, ఆ షేప్ అనేది రాదు. సో ఆ షేప్ అనేది రావాలంటే కార్నర్స్లో కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇవ్వండి. చిన్న కత్తెర తీసుకోండి, పెద్ద కత్తెర అయితే కొంచెం హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది. చిన్న కత్తెర తీసుకొని చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చేసి ఈ కార్నర్స్లో కరెక్ట్‌గా కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డబుల్ కుట్టు వేశాను. తర్వాత కార్నర్‌లో కటింగ్ అనేది ఇచ్చేటప్పుడు దార పోగైతే ఊడిపోవద్దు. ఓకేనా? తిప్పినప్పుడు మళ్ళీ పిక్లుకుపోతుంది. మీరు కావాలంటే ఒకసారి ఉల్టా సైడ్, రాంగ్ సైడ్ తిప్పి సరి చూసుకోండి కరెక్ట్‌గా ఇచ్చామా లేదా అనేది. చూడండి ఇలా. మీకేమైనా డౌట్ ఉంటే గనక మళ్ళీ ఒకసారి కటింగ్ ఇచ్చుకోండి. ప్రాబ్లం ఏమీ లేదు. మనం ఒక్కసారి చేయ అంటే కట్ చేయగానే పర్ఫెక్ట్‌గా రావాలని ఏమీ లేదు. రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేసినా తప్పులేదు. ఓకేనా? ఇలా వేసిన తర్వాత ఇప్పుడు తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత కరెక్ట్‌గా మనకి సర్కిల్స్ ఉన్నాయి కదా, స్కాల్ప్ నెక్ అనేది, దాన్ని సరి చేసుకోండి. నేను ఇక్కడ మామూలుగా దాన్ని ఏమంటారు, పెయింటింగ్ బ్రష్తోని సరి చేసుకుంటున్నాను. మీరు చీపురు పుల్ల కానీ టూత్ పిన్ కానీ దేనితో ఒక దానితోని సరి చేసుకోండి. ఆ షేప్ అనేది రావడానికి కార్నర్స్లో ముడతలు అనేది రావద్దు. ముడతలు వచ్చిందంటే కటింగ్ మీరు కరెక్ట్గా ఇవ్వలేదన్నమాట. ఇలా మీరు క్లాత్తో సరి చేసుకోండి. మీకు కొంచెం అటు ఇటు అయితే కనుక ఈ పుల్ల పెట్టిలో సరి చేసుకుంటే అణుగుతుంది. ఇదంతా సరి చేసుకున్నాక దీన్ని కంపల్సరీ ఐరన్ చేయాలి. కంపల్సరీ ఐరన్ చేస్తే క్లాత్ అనేది చక్కగా అణుగుతుంది. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కవర్ అయిపోతాయి అన్నమాట. చూడండి, కార్నర్స్లో మీకు కొంచెం ముడతలు ఉన్నట్టుగా అనిపించినా, కొంచెం క్లాత్ అనేది లేచినట్టుగా అనిపించినా కార్నర్ ఐరన్ చేస్తే కరెక్ట్గా క్లాత్ అనేది అణుగుతుంది. కాబట్టి ఎప్పుడు కానీ డిజైనర్ నెక్ పెట్టేటప్పుడు కంపల్సరీ నెక్ అనేది ఐరన్ చేయండి. చూసారా, ఇలా తిప్పేసుకున్నాం కదా. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక్కసారి దీనిపైన ఐరన్ చేయండి. చూడండి, ఐరన్ చేయగానే క్లాత్ అనేది ఎలా అణిగిందో, షేప్ కూడా చూసారా ఎంత కరెక్ట్గా కనబడుతుందో చూసారా. ఇప్పుడు దీని యొక్క చివరి భాగాన మళ్ళీ కుట్ట అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండో చివరి భాగాన పంపకం చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోండి. కరెక్ట్గా ఎడ్జుకు వేసుకోండి. లేదు ఒక పాదం లెవెల్లో వేసుకున్నా ఏమీ కాదు. కాకపోతే ఒక పాదం లెవెల్లో వేసుకుంటే మొత్తం అదే విధంగా వేసుకోండి. ఒక చోట చివర, ఒక చోట పాదం లెవెల్లో అట్లా వేయొద్దు. మీరు ఏ విధంగా వేసినా మొత్తం ఒకే విధంగా వేయాలన్నమాట. ఇలా నేను ఫ్రంట్ నెక్ పెట్టేసి బ్యాక్ నెక్ అనేది మొత్తం స్కాల్పే పెట్టేశాను. అయితే అలాంటి వీడియో ఇంతకుముందు ఒకసారి చేశాను. ఒకవేళ వీడియో కావాలనుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, ఒకసారి చూడండి. ఇలా చాలా సింపుల్గా వీడియో స్కిప్ చేయకండి. దీని యొక్క ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేను వీడియో లింక్ అనేది కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇది లెహంగా బ్లౌజ్ అన్నమాట. చూసారా, ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి నెక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇది పూర్తిగా కుట్టిన తర్వాత మీకు బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. చూసారా, ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్. ఇలా స్కాల్ప్ నెక్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసి మొత్తం స్కాల్ప్ నెక్ ఇచ్చాను. ఇలా టెజిల్స్ కూడా వేశాను. ఇది వచ్చేసి లెహంగా బ్లౌజ్ అన్నమాట. ఇలా ఎంతో ఈజీగా డిజైన్ నెక్ పెట్టి కుట్టుకోవచ్చు.